Hi friends, welcome back to our channel. ఈరోజు ఒక సరికొత్త మోడల్తో ముందుకు వచ్చాను. ఆ మోడల్ ఏంటంటే Bajaj Chetak ఎలక్ట్రిక్ వెహికల్ అనమాట. దీని గురించి ఇప్పుడు రివ్యూ చూద్దాం. చూడండి, ఇదేనండి Bajaj Chetak ఎలక్ట్రిక్ వెహికల్. ఇప్పుడు మన భారతదేశంలో మంచి డిమాండ్ ఉన్న వెహికల్ అనమాట ఎలక్ట్రిక్ వెహికల్. దీనిలో వచ్చేసి మనకి రెండు మోడల్స్ ఉన్నాయి. అర్బన్ మోడల్ ఉంది, ప్రీమియం మోడల్ ఉందన్నమాట. మనకి అర్బన్ మోడల్లో వచ్చేసి ఓన్లీ డ్రమ్మే వస్తుంది. అదే మనకి ప్రీమియం మోడల్ అయితే మనకి డిస్క్ కూడా వస్తుంది అనమాట. ఓకేనా? మనకి వెహికల్ ఏంటంటే డమ్ము డిస్క్ రెండు అవైలబుల్ ఉందన్నమాట అర్బన్ ప్రీమియం మోడల్ తోటి. ఓకే, దీని కాస్ట్ వచ్చేసి మనకి 1,30,000 ఉందన్నమాట. మనకి ఏరియాని బట్టి కొంచెం ప్రైస్లో డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఒక 1000 2000 అలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి లిథియం అయన్ బ్యాటరీతో వస్తుంది. ఓకే, ఇంకోటి వచ్చేసి బ్యాటరీ వచ్చేసి నాన్ రిమూవబుల్ బ్యాటరీ అనమాట. ఓకేనా? దీనికి ఛార్జింగ్ వచ్చి కనీసం 4 గంటల నుంచి 5 గంటల ఛార్జింగ్ పెడితే ఒక 120 కిలోమీటర్ పయనించవచ్చు అనమాట. ఓకేనా? మనకి దీంట్లో బైక్ వేగం వచ్చి కూడా మనకి 70 కిలోమీటర్ వేగం వెళ్ళవచ్చు అనమాట. బండి అయితే చాలా సింపుల్గా ఉంది వెహికల్. సిటీ డ్రైవ్ చాలా అనుకూలంగా ఉంటుంది అనమాట. సింపుల్గా ఉంది చూడండి ఒకసారి. చూడండి హెడ్లైట్ చూడండి ఒకసారి నీట్గా ఉంది. వెహికల్ అయితే చాలా సింపుల్గా ఉంది. లేడీస్కి అయితే బాగా సింపుల్గా ఉంటుంది ఇది. అంటే ఎక్కువ జర్నీ కాకుండా కొంచెం డిస్టెన్స్ తక్కువ డిస్టెన్స్ జర్నీ అయితే బాగా సెట్ అవుతుంది. సైడ్ చూడండి, చిన్న చిన్న లైట్స్ బాగున్నాయి. ఇవి సింపుల్గా సింపుల్గా కూడా ఉంది. సీటింగ్ అయితే మనకి సీటింగ్ కూడా చాలా బాగుంది. 3 నెంబర్స్ ఈజీ క్యారీ చేయొచ్చు. 2 నెంబర్స్ అయితే చాలా బాగుంటుంది. మనకి పాకెట్ ఇచ్చారన్నమాట. ఏమన్నా బాటిల్స్ అనేవి పెట్టుకోవచ్చు. ఇక్కడ ఏమైనా మన మొబైల్స్ కానీ మనం క్యారీ చేయొచ్చు అనమాట. చాలా సింపుల్గా ఉంది. ఇది స్టార్టింగ్ వచ్చేసి ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయొచ్చు. మనకు వచ్చేసి మనకి ప్రీమియం వెహికల్ అయితే ఇక్కడ బ్లూటూత్ ఆప్షన్ కూడా ఉంది. మనకు వచ్చేసి మిర్రర్స్ చూడండి బాగున్నాయి. డిజైన్ కూడా చాలా నీట్గా ఉంది డిజైన్. మిర్రర్స్ సైడ్ ఇచ్చి 2 మిర్రర్స్ ఇచ్చారు, బాగుంది. మీరు ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ యూజ్ చేసిన వాళ్ళు ఉంటే బజాజ్ చేతక్ కామెంట్ చేయండి. దాని పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది, ఏంటి, ఛార్జింగ్ ఎట్లా వస్తుంది, బాగా వెహికల్ పర్ఫార్మెన్స్ గురించి ఒక కామెంట్ చేయండి. నేను ఈ వెహికల్ ఒక 1 వీక్ యూజ్ చేసిన తర్వాత మీకు ఓనర్షిప్ రివ్యూ ఇస్తాను అనమాట. వెహికల్ తీసుకోవచ్చా లేదా పర్ఫార్మెన్స్ బేస్ చేసుకొని ఓనర్షిప్ రివ్యూ అయితే ఉంటుంది అనమాట. ఓనర్షిప్ రివ్యూ ఇస్తుంది, దాన్ని బట్టి మీరు చూడండి. ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ తీసుకునే ఉద్దేశం ఉంటే ఇప్పుడు చూడండి తీసుకోవచ్చు అనమాట. సో చూడండి మొత్తం ఓవర్ చూపిస్తాను చూడండి మొత్తం వెహికల్ అంతా. ఆ టైర్స్ కూడా మనకి చాలా సింపుల్గా చిన్నవి ఇచ్చారు టైర్స్ కూడా. బ్యాక్ సైడ్ చూడండి హెడ్ లైట్ ఎట్లా ఇచ్చారు చూడండి, సైడ్ ఇచ్చారు లైట్స్ అనమాట బ్యాక్. నాకైతే వెహికల్ చాలా బాగా నచ్చింది, పర్ఫార్మెన్స్ కూడా బాగుంటుంది అనుకుంటున్నాను. ఒక 1 వీక్ చేసిన తర్వాత మీకు మంచి డీటెయిల్స్ రివ్యూ ఇస్తాను అనమాట. ఓకేనా? మన ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళు ఇలాంటి వెహికల్ డీటెయిల్స్ మొత్తం మన ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకోండి. ఓకేనా? Thank you.